మీ గురించి ఎవరి రంగనాథ్ సడన్ గా వార్తల్లో వ్యక్తయ్యారు, అందరూ ఇప్పుడు మీ గురించే మాట్లాడుకుంటున్నారు, ఎవరి రంగనాథ్ అని. కాస్తంత మీ నేపథ్యం, ఎలా ఇక్కడి దాకా వచ్చారు?
సార్, నేను బేసికల్గా I'm from police department. ఇప్పుడు నేను యాక్చువల్గా ఐజీ ఆఫ్ పోలీస్ ర్యాంక్లో ఉన్నాను. అంతకుముందు గతంలో నేను రకరకాల చోట్ల పనిచేశాను.
మీరు వరంగల్ కమిషనర్గా.
వరంగల్ కమిషనర్గా చేశాను, పోలీస్ కమిషనర్గా, అంతకుముందు నల్గొండ ఎస్పీగా చేశాను, ఖమ్మం ఎస్పీగా చేశాను, ఐజీ మల్టీజోన్ 1గా చేశాను. ఐజీ మల్టీజోన్ 1 అంటే అరౌండ్ మనకి 17 జిల్లాలు ఉంటాయి, ఎస్పెషల్లీ నార్త్ అండ్ సెంట్రల్ తెలంగాణలో. సో దానికి ఐజీగా చేశాను. Additional commissioner of police crimes, అది హైదరాబాద్లో చేశాను. జాయింట్ సిపి ట్రాఫిక్గా చేశాను. రకరకాల ప్లేసెస్లో. అంటే నా ఉద్యోగ ప్రస్థానం మొదలెట్టినప్పుడు I was Kothagudem డిఎస్పీగా మొదలెట్టాను. మొదలెట్టిన తర్వాత I worked in Narsampet also as అప్పుడు డిఎస్పీగా చేశాను. తర్వాత అడిషనల్ ఎస్పీ నక్సల్ ఆపరేషన్స్ మార్కాపురం, అంటే అప్పుడు నల్లమల్ల ప్రాంతంలో ఉండేది, అక్కడ చేశాం. గ్రేహౌండ్స్లో చేశాను.